హాయ్ అండి, welcome to SRfashions929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సండే స్పెషల్ ఏంటండి, మా ఊర్లో అయితే అసలు వినాయకుల దగ్గర అసలు ఒకటే భోజనాలండి. మీకు ఎలా ఉందో మాకు తెలీదు. అయితే ఇవాళ సండే స్పెషల్ ఏంటి అంటే మహేశ్వరి సిల్క్ ఆఫర్ క్లియరెన్స్ సేల్ వేస్తున్నానండి. మీకు ఎవరికి ఎన్ని శారీస్ కంటే అన్ని పెట్టుకోండి. 599 అండి, ఓన్లీ 599. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫ్రీ షిప్పింగ్తో 599కి ఫ్రీగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఓకే.
ఫాల్స్
ఎవరు?
దారి పక్కన.
బచ్చల పండు కలర్కి ఎమరాల పచ్చ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఈ మహేశ్వరి సిల్క్ 699 రూపాయలు పెట్టిందండి. కాస్తనే ఉన్నాయి, క్లియరెన్స్ సేల్ చేద్దామని పెడుతున్నా. ఓకే, దీనికి బ్లౌజ్ రాలేదండి. వితౌట్ బ్లౌజ్ వచ్చిందా? వచ్చిందండి, సారీ. ఇవి మనకి అంటే మిక్స్ ప్రింట్లో వచ్చాయి. ఓకే, డ్యామేజ్ ఏమి రావు, మిక్స్ ప్రింట్ అనమాట. ఏదన్నా రావచ్చు రాకపోవచ్చు, 99% రాదండి, 1% వస్తుంది. వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. కానీ క్వాలిటీ అయితే చాలా హెవీ క్వాలిటీ అండి, సూపర్ ఉంది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా చాలా బాగుంటుంది. ఓకే, ప్రతిసారి కూడా నేను ఇలా ఓపెన్ చేసే చూపిస్తాను. క్లియరెన్స్ సేల్ అండి, సండే స్పెషల్ ఇదేనండి. ఓకే, ఎవరికి ఎన్ని శారీస్ కావాలంటే అన్ని పెట్టుకోండి. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చక్కగా కడ్డీ బార్డర్ ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంది. ఇలా వస్తుంది బ్లౌజు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు. 599 లేదా?
నేను వెళ్ళేటప్పటికే వెళ్ళిపోయాడు. వస్తూనే ఉన్నాను ఇలా.
ఏవి రావండి, ఎందుకంటే వీటిల్లో చాలా వరకు కొన్ని వీడియో చేసినవి కూడా ఉన్నాయి. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇదిగోండి, ఇలా అలా ఏదన్నా వస్తే గీత కుచ్చుల్లోకి వెళ్ళిపోయిద్ది. సూపర్ ఉందండి శారీ. ఇది పళ్ళు. ఓన్లీ 599 అండి. అసలు ఈ ఆదివారం నిజంగా పండగే పండగ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి.
599 అండి. ఓన్లీ 599. షిప్పింగ్ 100 తీస్తే మీరు ఎంత ఇచ్చారు అనేది ఆలోచించండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా లాగుతాను, డ్యామేజ్ ఏమీ రావండి. కాకపోతే మాకు శారీ అనేది ఓపెన్ చేసి శారీ చూపించకపోతే అస్సలు సేల్ అవ్వదండి. అది ఎంత కాస్ట్లీదైనా కూడా, 3000దైనా 4000దైనా నేను పెట్టలేదులేండి, అసలుకి చెప్తా. 2000దైనా 2000 దాకా 2.5 దాకా పెట్టాను కదండి వీడియోస్లో. వాటిలో ఏ చీరైనా ఓపెన్ చేయకపోతే మాత్రం పోదండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్ చేసుకోవద్దు. మంచి మంచి శారీస్ ఉన్నాయి. సండే స్పెషల్ మొత్తం క్లియర్ అయిపోవాలండి సండేకి. ఓకే, పళ్ళు. వినాయక చవితి అందరూ బాగా చేసుకున్నారా? రేపు చాలా వరకు నిమజ్జనాలు అయిపోతాయి నాకు తెలిసి. శారీ ఎంత బాగుందండి, mustard super. 599 only 599 free shipping. Only 599 free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి. ఏదన్నా 99లో ఒక్కదానికి అలా వైట్ గీత అనేది వచ్చింది. కొన్ని ఓపెన్ చేసినవి ఉన్నాయి, ఓపెన్ చేయని ఉన్నాయి. ఇప్పుడు ఫాస్ట్గా లాగితేనే ఎక్కువ శారీస్ పెట్టగలుగుతామండి వీడియో. ఓకే, లైవ్ అయితే చేయట్లేదు కదా, లైవ్ అనేది కుదరట్లేదండి టైము. శారీ మొత్తం కూడా అద్దాలు వస్తాయి. ఇది ప్రింటేనండి, వర్క్ కాదు. ఇట్లా ఇలా మంచి బార్డర్ ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంది. ఫాస్ట్గా ఎందుకు లాగుతానంటే వీటిలో ఏం మిస్టేక్ ఉండదండి, ఉండదు కాబట్టి నాకు అంత గట్టి నమ్మకంతో ఫాస్ట్ ఫాస్ట్గా లాగుతున్నాను. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ చూసారు ఎలా ఉందో, సూపర్ ఉంది కదా, మస్తుంది. మీరు మొన్నే కదండి మీరు 699 పెట్టారు, అప్పుడే ఇంత తప్పదండి, క్లియరెన్స్ సేల్ పెట్టాలి కదా ఐటమ్. ఇవాళ సండే స్పెషల్ ఏంటి అంటే అదే స్పెషల్. పళ్ళు, సారీ బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అసలు క్వాలిటీ అయితే ఒరిజినల్ క్వాలిటీ అండి, ఒరిజినల్ మహేశ్వరి కాటన్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. సూపర్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఫస్ట్ ఓపెన్ చేస్తాను లేదు. పళ్ళు, శారీ మొత్తం red colour maroon colour border ఇస్తాడు. ఇది వచ్చేసరికి పై బార్డరు, కింద దింపు, అది వచ్చేసరికి కింద బార్డర్ అండి, అలా వస్తుంది. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. దీనికి మిస్టేక్ ఏంటి అంటే అక్కడక్కడ కొంచెం రెడ్డిష్గా కనబడుతుంది కదా, మీరు చూడండి, అది నేను చెప్తేనే అర్థమవుతుంది, అది అర్థం కాదండి. చిన్న కొంచెం ఎక్కడో కొంచెం.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి చీర. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 599 సండే స్పెషల్ అండి. Only 599 Sunday special, clearance sale అనుకోవచ్చు. చాలా బాగుందండి ఐటము. ఈ ఐటమ్ మేము 700 అమ్మాము. ఇవాళ క్లియరెన్స్ సేల్, సండే స్పెషల్ అండి. ఇవాళ మిస్ చేసుకోవద్దు. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంటుంది. ఏంటది? 599 అండి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎవరక్కడ? పళ్ళు. శారీ మొత్తం కూడా బ్లూ కలర్ వస్తుంది, కలంకారీ డిజైను. శారీ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బోర్డర్ చూసారా ఇలా వచ్చింది. దీనికి గీత చూసారా ఇలా వచ్చింది. కానీ ఇది కుచ్చిల్లోకి వెళ్ళిపోయిద్ది. ఓకే, నో ప్రాబ్లం అండి. అది కట్చింగ్ దగ్గరలో ఉంది. ఇదిగోండి ఇక్కడ అది చెంగు దోపుకున్న కుచ్చిళ్ళు పెట్టుకుంటాం కదా ఫస్ట్, అక్కడే వచ్చిద్దండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది సండే స్పెషల్ అండి. ఓన్లీ సండే స్పెషల్ అండి. ఓకే, మీరు ఎవరైనా కూడా వీడియో చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మన బడ్జెట్లో వస్తాయి. ఇది వచ్చేసరికి అగరత్ ప్రింట్ అండి. ఇది ఒక రకమైన ప్రింట్, బాగుంది శారీ అయితే. గ్రీన్ కలర్ పళ్ళు సూపర్ ఉంది కదా. 599 అండి. ఓన్లీ 599 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. సండే స్పెషల్ అండి. పళ్ళు దీంట్లో సేమ్ ఇదే డిజైన్ గ్రీన్ పెట్టానండి. చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. బాగుంది కదా శారీ, నిజంగా చాలా బాగుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ కన్నా కూడా ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలరు. రెడ్ కాదు, ఆనియన్ పింక్ కాదు, అలా అని ఇటుకరాయి రంగు కాదు, ఒకలా ఉంది.
ఇది బ్లౌజ్ అండి, వైన్ కలర్. ఒకలాగా బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా బాగుంది కదా. ఇంతకుముందు అంబర్ శారీస్ అని వచ్చేవి, అలా ఉందండి. బాగుంది. ఏజ్డ్ వాళ్ళకైనా కూడా మనం పెట్టాలి అనుకుంటే పెట్టచ్చు. ఇవేమీ డ్యామేజీ రాదు. ఓకే, 599 అండి. డ్యామేజ్ శారీసే 599 అమ్మారండి. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓన్లీ సండే స్పెషల్ ప్లస్ ఇంకోటి ఏంటంటే క్లియరెన్స్ సేల్ అనుకోండి. చాలా బాగుంది బ్లౌజు, ఎక్సలెంట్ పీస్. ఇది ఒక రకమైన బాటిల్ గ్రీన్ అండి. అసలు ఎట్లా షైన్ ఉందో చూసారా. కలంకారీ బార్డర్ ఇస్తాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుందండి శారీ. ఇది పళ్ళు. ఓన్లీ 599 అండి. ఓన్లీ 599. పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఈ బోర్డర్లో మెరూన్ ఒకటి, ఇంకేం కలర్ వేసా,
మెరూన్ కలర్ వేసింది.
మెరూన్ ఒకటి, ఎల్లో ఒకటి,
ఎల్లో ఎల్లో ఈ డిజైన్.
కృష్ణ బ్లూ ఒకటి, మూడు వేసామండి. ఇదే డిజైన్, బార్డర్ మారిద్ది అంతే. ఇది బ్లౌజ్ చాలా బాగుందండి. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మహేశ్వరి కాటన్లో ఈ కాస్ట్కి అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చూసారా, ఇక్కడ తెల్లగా వచ్చింది కొంచెం, అదేనండి. ఓకే, ఇదంతా కూడా ఇది ఎంత మిర్రర్స్ ఉంటాయి ఇక్కడ, అక్కడక్కడ వచ్చింది అంతే. బాగుంది. పేస్టల్ కలర్కి navy blue blouse ఇస్తాడు. బాగుంటుంది, కట్టుకున్నా కూడా అంతే లుక్ వస్తుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.